S B I staff union day సందర్భంగా భారతీయ స్టేట్ బ్యాంక్ ఉద్యోగులు హైదరాబాద్ సైదాబాద్లోని వైదేహి అనాథ పిల్లల ఆశ్రమానికి అవసరమైన సామగ్రిని అందించారు. యూనియన్ నాయకుడు తారక్నాథ్ జ్ఞాపకార్థం ప్రతి ఏటా సామాజిక బాధ్యతగా సొంత డబ్బుతో ఉద్యోగులు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు యూనియన్ నాయకులు తెలిపారు. ఐదేళ్లలో ఎస్బీఐ స్టాఫ్ యూనియన్ సభ్యులు తమ సొంత జీతాల నుంచి వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలకు సుమారు కోటి రూపాయలను అందించినట్లు S B I staff union Hyderabad circle ప్రధాన కార్యదర్శి శ్రీరామ్, జనరల్ సెక్రటరీ హరీష్ రెడ్డి వెల్లడించారు. వైదేహి ఆశ్రమం చేపడుతున్న సామాజిక సేవను ప్రశంసించిన యూనియన్ నాయకులు భవిష్యత్తులో మరింత విస్తృతంగా ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
లో బంధువులు అయ్యారు వైదేహి కూడా బంధువులు. మా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళని.
మా వంతు డొనేషన్స్ పోగు చేసి బ్యాంక్ ఉద్యోగులు అంటే క్లరికల్ అలాగే సబార్డినేట్ స్టాఫ్ ఉద్యోగులందరూ కూడా చేతనైన అమౌంట్స్ కాంట్రిబ్యూట్ చేస్తూ ఈ సందర్భంగా ఈ యూనియన్ డే సందర్భంగా ఈ సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ వైదేహి ఆశ్రమంలో ఉన్న బాలికల వారి రిక్వైర్మెంట్స్ కనుక్కొని ఇక్కడ ఆర్గనైజర్స్తోని మాకు తోచిన సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజున వారికి కావాల్సిన వస్తువులైన కుర్చీలు కానివ్వండి, ప్రొవిజన్స్ కానివ్వండి ఈరోజు అందజేయడం జరుగుతుంది. ఈ యూనియన్ డే సందర్భంగా మేము ప్రతి సంవత్సరం గత ఇరవై ఏళ్లుగా ఈ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ వస్తున్నాం. ఇదివరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేయడం జరిగింది.
ఈ వైదేహి ఆశ్రమంలో కూడా ఇక్కడున్న అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ అనాథ పిల్లలకు కావాల్సిన వాళ్ళకు అవసరమైన సరుకులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అడిగినవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఇరవయో తారీఖున మొదలుపెట్టుకుని ఒక వారం రోజుల పాటు ఎవరైతే అనాథాశ్రమాలు కానీ హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్ట్కి సంబంధించిన పిల్లలు కానీ ఎవరైతే ఉంటారో, లేదంటే ఎయిడ్స్కి సంబంధించిన వాళ్ళు కానీ, వృద్ధాశ్రమాల్లో కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ మేము కనుక్కుని వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ ప్రొవైడ్ చేయడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది.